జోహార్ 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 ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ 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 ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ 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 ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
ఒకరొకరు కిందికి దిగుతారా?
కట్టు కట్టు
పోయిందా?
కట్టు.
ఏ పోలే.
పోలే పోలే పోలే. సిద్ధాంతకర్త, మన తెలంగాణకు ఒక గుండె చప్పుళ్ళ ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మదినాన్ని ఈరోజు విశ్వకర్మ సంఘం తాండూరు నియోజకవర్గం పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం అనేది జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఒక యావత్తు తెలంగాణకే కాదు, యావత్ ప్రపంచానికే ఒక దిక్సూచిగా, ఆయన తెలంగాణ ఉద్యమంలో ఒక నిజ దిశా నిర్దేశాన్ని, అయిన తర్వాత మొదటి తెలంగాణ ఉద్యమానికి, తర్వాత తెలంగాణ ఉద్యమానికి ఒక వారధిగా పనిచేసినటువంటి స- సంఘ సామాజిక కర్త, అయిన తర్వాత తెలంగాణ ఉద్యమం పట్ల పూర్తి ది- దిక్సూచిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ ప్ర ప్రజలకు కానీ, తెలంగాణ విద్యార్థి లోకం కానీ ఎనలేని సేవలు చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన జన్మదినాన్ని ప్రభుత్వము ఒక అధికారిక ప్రకటనగా, అయిన తర్వాత ఒక సెలవు దినంగా ప్రకటించాలి. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎన్నో తెలంగాణ కోసము ఎంతో అహర్నిశలు కృషి చేశాడు. ఆయన యొక్క జన్మదినాన్ని అధికారికంగా ప్రకటించాలని ఆ, నేను కోరుకుంటూ మా సంఘం పక్షాన అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యొక్క ఆవశ్యకతను మన తెలంగాణ ప్రజలకు, తెలంగాణ యొక్క నాయకులకు గుర్తు చేసింది మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం. ఈరోజు అతని యొక్క తొంభైవ జయంతి సందర్భంగా మా విశ్వకర్మ తాండూరు విశ్వ తాండూరు నియోజకవర్గ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పిస్తున్నాం అతనికి. ఎందుకంటే తెలంగాణ మా విశ్వకర్మ జాతిలో ఒక ఆణిముత్యంలా ఉండి తెలంగాణలో ఈరోజు ఒక జాతిపితగా ఎదిగినందుకు మాకు చాలా గర్వంగా ఉంది అతన్ని. అలాంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో, ప్రభుత్వ ఖర్చులతో చేయాలి. ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో ఒక ప్రభుత్వం దినంగా జయశంకర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని చేయాలి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా, ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రభుత్వ పరంగా చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరు దాన్ని పట్టించుకుంటారు. కాబట్టి వీరి యొక్క ఆవశ్యకత మనకు మనకున్న జాతి, మన తెలంగాణ జాతి పితనే మనం ఈ విధంగా అవమానపరిస్తే మనకు ఎంతో సిగ్గుచేటు. కాబట్టి ఈ ఈ సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్ కు, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకు తెలంగాణ విశ్వకర్మ ఫౌండేషన్ ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తొందరగానే చైర్మన్ ను, పాలక వర్గాన్ని కూడా నియమించి దానికి నిధులు నిర్మించి మా విశ్వకర్మలకు ఆదుకోవాలని చెప్పి ఈ ఈ జయంతి సందర్భంగా మా ముఖ్యమంత్రి గారిని తెలియజేయడం జరుగుతుంది.
విశ్వకర్మ కుటుంబంలో పుట్టిన ఆణిముత్యము. మరి అటువంటి వ్యక్తితో పాటు మరి చంద్ర శ్రీకాంత్ చారి గారు, వీరిద్దరి త్యాగం వల్లనే తెలంగాణ సాధన జరిగింది. ముఖ్యంగా ఆయన ఆత్మాహుతి చేసుకున్నారు. తర్వాత ఈయన సిద్ధాంతకర్తగా మొత్తము ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి రాష్ట్రాన్ని సాధించే దిశగా వాళ్ళు ప్రయత్నం చేసింది. కాబట్టి వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ, మరి అదేవిధంగా చేతి వృత్తుల వారైన విశ్వకర్మ కుటుంబాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఏంటంటే అన్ని కార్పొరేషన్ చైర్మన్ అని ఏర్పాటు చేసింది, ఆర్యవైశ్య కానీ ఇతర సంఘాలు, కుటుంబ సంఘం కానీ. నేనేమంటున్నా అంటే చేతి కుల వృత్తుల వాళ్ళు దీంట్లో ఉన్నారు కాబట్టి, వడ్రంగి, కమ్మరి, స్వర్ణకారులు ఉన్నారు కాబట్టి వీళ్ళకు ప్రత్యేకంగా ఫస్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయవలసింది మనకు కాబట్టి డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా జయశంకర్ పురస్కరించుకొని ఆయనకు సరైన నివాళులు అర్పించాలంటే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కుటుంబాలను అన్నింటినీ ఆదుకొని ఆర్థికంగా వాళ్ళు ఎదిగే విధంగా, రాజకీయంగా కూడా వారికి ఎన్నో అవకాశాలు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ, ఈ సందర్భంగానే సరైన నివాళులు అర్పించిన వారు అవుతారని నేను తెలియజేస్తున్నాను.